ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. ఈరోజు ఉదయకాలమే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను దర్శిస్తున్నాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన మాటలు చూస్తున్న ప్రతిరోజు నువ్వు చూస్తున్న నిన్ను, నీ కుటుంబాన్ని దేవుడు బలపరిచి ఆశీర్వదించి చక్కగా ఆయన త్రోవలో నడిపించునుగాక. ఆమేన్. చదువుకుందాం. ప్రభు నీకిస్తున్న శ్రేష్టమైన మాట 119వ కీర్తన 74వ వచనం. నీ వాక్యం మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను, నీ యందు భయభక్తులు గలవారు నన్ను చూచి సంతోషింతురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ యందు భయభక్తులు గలవారు నన్ను చూసి సంతోషిస్తారు. అంటే నా ప్రవర్తన నేను అంత బాగు చేసుకున్నాను, అంత బాగా నీ వాక్యాన్ని పట్టుకొని నడుస్తున్నాను. మరొక మాట ఏమంటాడంటే, నీ వాక్యం మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. చూడండి, ఈ భక్తుడట నీ వాక్యం మీద, అంటే దేవుని వాక్యం మీద ఆశ కలిగి ఉన్నాడు. ఎప్పుడెప్పుడు నాతో ప్రభు మాట్లాడతాడా, ఎప్పుడెప్పుడు ఆయన దర్శిస్తాడా అని ఉదయకాలమే కనిపెట్టుకొని ఆయన సన్నిధిలో చేరి ఆరాధిస్తూ స్తుతిస్తూ ప్రభువా నాతో మాట్లాడని దేవుని ధ్యానంలో ఎల్లప్పుడూ ఉండేవానిగా ఈ భక్తుడు మనకు కనిపిస్తున్నాడు. చూడండి, ఆశ. నీ ఆశ దేని మీద ఉంది? ఈయనైతే అంటున్నాడు, నీ వాక్యం మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. మన ఆశలు ఏవేవో ఉంటాయి కదా, కానీ నీ ఆశలన్నీ తొలగించుకొని దేవుని వాక్యం మీద నువ్వు ఆశ పెట్టుకున్నట్లయితే, దేవుని వాక్యం కోసం వేచి ఉన్నట్లయితే, ప్రభు మాటలు ఆ ఆహారాన్ని భుజించాలని నువ్వు ఆశ కలిగి ఉంటే నీ ప్రాణం తృప్తిపరచబడుతుంది. దేవుడిచ్చే ఆ ఆశీర్వాదం, ఆ సమాధానం, ఆ సమృద్ధి ఎల్లప్పుడూ నీవు నీ కుటుంబం చక్కగా అనుభవిస్తారు. ఎప్పుడు మనం డబ్బు మీద కావచ్చు, బంగారం మీద కావచ్చు, వేటి మీద నీ ఆశ నిలుపుతావో ఎప్పుడు నీ ప్రాణం తృప్తి పొందదు, నీ దాహం తీరదు. కానీ దేవుడిచ్చే ఆ వాక్యాన్ని పట్టుకొని, దేవుడు చెప్పే ఆ మాటలు పట్టుకొని మనం ఎప్పుడైతే ఆశ కలిగి ఉంటామో, మన ఆశ వాక్యం మీద ఉన్నట్లయితే ఎప్పుడు నీ ప్రాణం తృప్తి పొందుతూ నెమ్మది కలిగి సంతోషంతో నీవు నీ కుటుంబం ఉంటారని ప్రభు ఉదయకాలం నీతో మాట్లాడుతాడు. దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు నీ మనసు ఎలా ఉంటుందంటే ప్రశాంతతగా. ఆయన మాట్లాడుతున్నప్పుడు నీ జీవితంలో నీకు ఎదురయ్యే ప్రతి సమస్యలు తొలగించబడి, ఆయన మాటల ద్వారా నీకు నెమ్మది కలిగించబడి, ఆయన మాటల ఆశీర్వాదం, ఆయన మాటల్లో ఉన్న ఆ మకరందాన్ని నువ్వు ఆస్వాదిస్తూ ఎప్పుడు ఎలా ఉంటావంటే సంతోషంతో, సమాధానంతో. మన వేటి మీద మన ఆశ నిలిపినా కూడా మన హృదయం తృప్తి పొందదు, సమాధానం ఉండదు. ఎప్పుడు ఉంటుంది? తన యేసుక్రీస్తు ప్రభు చెప్పే ఆ మాటలకు నువ్వు ఆశ కలిగి ఉన్నట్లయితే ప్రభు నీతో మాట్లాడతాడు. ఎక్కడికి వెళ్తే దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఆయన నీతో మాట్లాడతాడు, నీ కుటుంబాన్ని చక్కపరుస్తాడు, నీ స్థితిగతులన్నీ మారుస్తాడు. ఎప్పుడు? దేవుని వాక్యం కోసం ఆయన సన్నిధికి వెళ్ళి ఆశ కలిగి వెళ్ళినప్పుడు ఆయన నీతో మాట్లాడే దేవుడుగా నీతో ఉంటున్నాడు. చూడండి, దావీదు తన సింహాసనాన్ని పక్కన పెట్టి, తన రాజ్యాన్ని పక్కన పెట్టి వేకువజామునే చీకటిలో ఉండగానే ఇంకా దేవుని సన్నిధికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి, నన్ను మార్చిన దేవుడు నీవే, నా స్థితిని మార్చిన దేవుడు నీవే, నేను ఎలా ఉండేవాడిని, ఎంతటి వాణ్ణి చేశావు ప్రభా అని ఉదయకాలమే ప్రతిరోజు, అంతటి రాజు కదా, అంత బిజీగా ఉన్న వ్యక్తి కదా, ఆ బిజీ అంతా పక్కన పెట్టి, ఆ బిజినెస్ అంతా పక్కన పెట్టి దేవుని సన్నిధికి ఆశ కలిగి వెళ్ళేవాడు. దేవుడు దావీదుతో మాట్లాడి తన హృదయాన్ని తృప్తిపరిచేవాడు. చూడండి, మన జీవితంలో ఆశీర్వదించే కొలది మనం ఏమైపోతామంటే దేవుని సన్నిధికి రాకుండా ఆగిపోతాం. కానీ ప్రభు అంటున్నాడు, నేను నిన్ను దీవించిన కొలది నీ భక్తి పెరగాల, నీ దేవుని సన్నిధికి వచ్చే విధానం పెరగాల, నీలో ఇంకా ఆశ పెరగాల. దేని మీద? వేటి మీదో కాదు, ఆ వాక్యం మీద, ప్రభు సన్నిధి మీద ఎప్పుడు ఆశ కలిగి ఉన్నట్లయితే దావీదు ఎలా తృప్తి పొందాడో, దావీదు ఎలా హెచ్చించబడ్డాడో, దావీదుకి ఎలా ఘనత ఇచ్చాడో అంతటి దావీదుకి ఇచ్చిన ఘనత ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. ఎందుకంటే దావీదు ఆశ ఏమైందంటే దేవుని మాటల కొరకు ఆశ కలిగి, దేవుని సన్నిధి ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి తన పనంతా పక్కన పెట్టి దేవుని సన్నిధిలో ఆరాధించుటకు, స్తుతించుటకు, వాక్యమును ధ్యానించుటకు ఆశ కలిగిన ఆయన ప్రాణాన్ని తృప్తిపరిచాడు, అతన్ని కూడా హెచ్చించాడు. నువ్వు కూడా ఆశ కలిగి ఉండు, వాక్యాన్ని ఎప్పుడు కూడా ధ్యానించుటకు, ఆయన సన్నిధిలో వెళ్ళి ఆరాధించుటకు ఎప్పుడు ఆశ కలిగి ఉండు. ప్రభు నిన్ను తృప్తిపరుస్తాడు, దీవిస్తాడు, హెచ్చిస్తాడు. ప్రభు ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నిన్ను ఎక్కించి గొప్ప ఘనత ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు, దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈ రోజు అంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి నీ మీద ఆశ కలిగి, వాక్యం కొరకు ఆశ కలిగి, నీ సన్నిధి మీద ఆశ కలిగి ఉండాలి ప్రభు. లోకం మీద ఆశ కాకుండా, మరి వేటి మీద ఆశ కాకుండా, ఎప్పుడూ నీ మీద ఆశ కలిగి, తృష్ణ కలిగి, ప్రేమ కలిగి ధ్యానించే మనసునివ్వమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరూ హెచ్చించబడాలంటే నీ కృప ఉండాలి నాయన. ప్రతి బిడ్డలు ఈ మాటలు వింటుండగా మంచి తీర్మానంలోకి నడిపించు. ప్రతి బిడ్డలను దీవించు, ఆశీర్వదించు, హెచ్చించు. ప్రతి బిడ్డలకు ఘనతనివ్వమని ప్రార్థిస్తున్నాం. దావీదును హెచ్చించావు, ఘనపరిచావు నాయన. అంతటి కృప ప్రతి బిడ్డలకు అనుగ్రహించి నీ నామంలో ప్రతి ఒక్కరిని దీవించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.